శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. ఏడవ పాశురం తిరుప్పావైలో ఈరోజు. సాధారణంగా భగవంతుడికి మనం సుప్రభాత సేవ చేస్తూ ఉంటాము. స్వామిని నిద్రలేపి ఆయన ఇప్పటి వరకు పడుకున్నాడు, ఇక ఇప్పుడు లేస్తాడు, మనల్ని చూస్తాడు అన్న భావనతో ఉంటాము. మరి అలా లేపాలి అంటే త్యాగరాజస్వామి లాంటి వాళ్ళు ఎలా లేపుతారు అంటే, వెన్న పాలు బంగారు గిన్నెలో నేనుంచినాను, వెన్న పాలు బంగారు గిన్నెలో నేనుంచినాను, తిన్నగారగించి తేట కన్నులతో నన్ను బ్రోవ, తిన్నగారగించి తేట కన్నులతో నన్ను బ్రోవ, మేలుకో దయానిధి, మేలుకో దాశరథి, మేలుకో దయానిధి, మిత్రోదయమో వేళ, మేలుకో దయానిధి, మేలుకో దాశరథి. దాశరథి అయిన శ్రీరామచంద్రుని లేపాలన్నా కూడా వెన్న పాలు పెట్టానయ్యా, లేచి తిని నన్ను బ్రోవయ్యా అంటూనే లేపుతారు. ఉంది ఇది స్వామిని లేపడం. కానీ ఇక్కడ తిరుప్పావై విషయానికి వచ్చేసరికి ఇక్కడ గోదాదేవికి కానీ, ఆమె స్నేహితురాళ్లకు కానీ, ఆమె గోపికలుగా భావిస్తున్న ఆమె స్నేహితురాళ్లకు కానీ స్వామిని నిద్ర లేపడం ఇప్పుడప్పుడే కాదు. ముందుగా మనం లేవాలి, మనం తయారవ్వాలి, మనం భగవద్ధ్యానం చేయాలి. ఇవన్నీ చేసిన తర్వాత మనం భగవంతుణ్ణి చూడగలిగిన అర్హత పొందిన తర్వాత అప్పుడు భగవంతుణ్ణి నిద్రలేపుదాం అన్న ధ్యాసలో ఉన్నారు. వాళ్ళకెప్పుడు శ్రీకృష్ణుడి ధ్యాసే. మరి పడుకున్న గోపిక, రెండవ గోపికను నిద్రలేపుతూ ఉన్నారు. నిజానికి ఈ గోపిక ఎవరు అనంటే శ్రీ మహావిష్ణువు యొక్క గదాంశుడు, కౌమోదకి యొక్క అంశుడు భూతయోగి పూదత్తాళ్వార్ ని లేపుతున్నాము, వారికి ప్రతీకగా గోపికను లేపుతున్నారు అని చెప్పి పెద్దలు చెబుతూ ఉంటారు. అయితే జీవులకు అంటే ముక్తి కోరే జీవులకు జ్ఞానం ద్వారా ఆనందాన్ని అందించేది పరమాత్ముడి గద, అదే శిరస్సు. శిరస్సుకు గద ప్రతీక. ఇక్కడ ఈ ఆళ్వార్ స్వామిని మనసులో ఉంచుకొని పైకి గోపికను నిద్రలేపుతున్నట్టుగా ఉంటుంది ఏడవ పాశురం.
కీసు కీసెన్రెంగుం ఆనై చాత్తం కలందు పేసిన పేచ్చరవం కేட்டிலையோ பேயப் பெண்ணே காசும் பிறப்புன் கலகலப்பக்கை பேருத்து வாசனரங்குழல் ஆயிச்சியல் மத்தினால் ஓசை படுத்த தயிரரவம் கேட்டிலையோ நாயகப் பெண் பிள்ளாய் நாராயணன் மூர்த்தி கேசவனைப் பாடவும் நீ கேட்டோ கிடத்தியோ தேசமுடமாய் తిరవీలోరెంబావాయ్. ఆండాళ్ తిరువడిగళే శరణం. ఏమంటున్నారు, ఏం చెప్తున్నారు అంటే, ఆచార్యులను ఆశ్రయించి మనం శ్రవణం ఎలా చేయాలి అంటే, భాగవతులు భగవద్భక్తులైన వారిని ఆశ్రయిస్తే మనం వినే దానిలో జ్ఞానధ్వని ఎలా వినిపిస్తుంది అనేది ఇక్కడ తెలియచేస్తూ ఉన్నారు. భరద్వాజ పక్షులు తెల్లవారుజామున లేచి కీచుకీచుమని శబ్దం చేస్తూ మాట్లాడుకునే ధ్వని నీవు వినలేదా? ఆ ధ్వనిని వినమని అర్థం. ఓ పిచ్చిదానా అని పిలుస్తున్నారు గోపికని. అంటే పిచ్చితనం అంటే సాధారణమైన లౌకికమైన పిచ్చితనం కాదు, ఇక్కడ భగవద్భక్తిలో మునిగిపోయిన పిచ్చితనం. మంచి పరిమళాలు వెదజల్లే కేశం గల గోపికలు మెడలో వేసుకున్న మంగళసూత్రాల బిళ్ళలు ధ్వనిస్తూ ఉండగా చేతులు కదిలిస్తూ కవ్వంతో పెరుగును చిలుకుతూ ఉంటే వచ్చిన ధ్వనిని నీవు వినలేదా? అందులో నీవు నారాయణుని కీర్తించే నాయకురాలివి. కేసి అనే రాక్షసుని చంపిన సర్వేశ్వరుని భక్తులు కీర్తిస్తూ ఉంటే నీవు విని కూడా ఎట్లా పడుకున్నావు? శక్తి తేజస్సులు కలిగిన దానివి, లేచి తలుపు తీయాలి అని చెప్పి చెప్తున్నారు ఇక్కడ. అంటే ఇక్కడ భరద్వాజ పక్షులు ఒకదానితో ఒకటి కలిసి శబ్దం చేస్తున్నాయి. కృష్ణుణ్ణి కిచ్చు కిచ్చం అంటే భక్తి దాస్యాలు కలిగించి తనలో చేర్చుకునే పరమాత్మను లేచి కిచకిచ అనే శబ్దం చేస్తూ తమను తన ఛత్రఛాయలోకి తీసుకోమని పక్షులు అడుగుతున్నాయా అనిపించేలాగా ఉంది అక్కడ దృశ్యం అని అంటున్నారు. పక్షులు ఇక్కడ భక్తులకు సంకేతం, జ్ఞానులకు సంకేతం, మునులకు సంకేతం. వీరంతా కూడా ఏం చేస్తూ ఉంటారంటే ఉదయాన్నే లేచి వీలైనంత పొద్దున్నే లేచి ఆ ముహూర్తంలో ఉపాసన చేస్తూ ఉంటారు, భగవంతుణ్ణి ధ్యానిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఉపాసకులైతే అంతగా చదువు సంధ్య లేకపోయినా కూడా ఎంతసేపు కృష్ణుడి ధ్యాసలోనే గడిపే వాళ్ళు గోపికలు. వీళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే వీళ్లకు తెలిసింది ఏమిటి? కృష్ణుడు పరంధాముడు, పరమాత్మ, ఇలాంటివి అన్నీ ఆయనకు ఏమీ తెలియదు, వాళ్ళకేం తెలియదు. వాళ్ళకు తెలిసిందల్లా కృష్ణుడికి పాలంటే ఇష్టం, కృష్ణుడికి వెన్నంటే ఇష్టం. ఎప్పుడొస్తాడో ఎప్పుడు పారిపోతాడో తెలియదు పసివాడు. అందుకని ఎప్పుడూ కూడా చక్కగా నులివేడిగా ఉన్న వెన్న, చక్కటి పాలు ఆ పిల్లాడి కోసం సిద్ధంగా పెట్టాలి అన్న ధ్యాసతో ఉదయాన్నే లేవగానే గబగబా జుట్టు ముడివేసేసుకొని, ఇక్కడ గోపికలు జ్ఞానంలో పండిపోయిన మహాముల అంశాలు కాబట్టి వీరికి కేశపాశం కూడా సహజమైన సుగంధం ఉంటుంది. ఏదో పూలు పెట్టుకుంటే ఆ పూల సువాసన అంటుకోవడం కాదు. పార్వతీదేవి యొక్క జుట్టుకి ఎలా సహజమైన సుగంధం ఉంటుందో ఇక్కడ భక్తిలో పండిపోయిన వారి కేశపాసం కూడా అద్భుతమైన సువాసనలు వెదజల్లుతూ ఉంటుంది అని. అది కాస్త ముడి వేసుకొని చకచక కృష్ణుడి కోసమని వాళ్ళు వెన్న చిలుకుతూ ఉన్నారు. మరి ఆ చిలుకుతూ ఉన్న చప్పుడు వినిపించడం లేదా, పక్షులు కూస్తున్న చప్పుడు వినిపించడం లేదా అని చెప్పి ఆ తర్వాత గోపికను నిద్రలేపుతున్నారు. ఈ గోపిక అయ్యా అంటే శ్రీకృష్ణుని మనసులో నిలుపుకొని ధ్యానిస్తూ ధ్యానిస్తూ భ్రమర కనుక చక్కటి తేనె దొరికితే దాన్ని ఆస్వాదించి మత్తున్నట్టుగా ఉంది. ఆకకు ఏమిటోలే భరద్వాజ పక్షుల చప్పుడు వినిపిస్తున్న ప్రభాతమైంది అని అనిపించడం లేదు. ఆ తర్వాత ఈ కృష్ణుడు కోసమని వీళ్ళు ఎవరెవరైతే వాళ్ళంతా కూడా చేస్తున్న పని కూడా అప్పుడు వారి మంగళసూత్రాలు ఒకదానితో ఒకటి ఒరుసుకుంటూ చేస్తున్న చప్పుళ్ళు, అలాగే కవ్వము చేస్తున్న చప్పుళ్ళు, ఇవేవి కూడా ఆమెకు సుప్రభాతమైంది అన్న ధ్యాసను కల్పించలేకపోతున్నాయట. ఎందుకు అంటే ఎలా ఉంది ఆమె మనస్సు అంటే, ఎలా ధ్యానిస్తోంది స్వామిని అంటే, స్మితలలిత కపోలం స్నిగ్ధ సంగీతలోలం చలచికురజాలం చౌర్య చాతుర్యలీలం శతమఖరిపుకాలం సాతకుంభాపచేలం కువలయదళనీలం నౌమి గోపాలబాలం అంటూ శ్రీకృష్ణ కర్ణామృతంలో లీలాశుకులు వర్ణించినట్లుగా ఉందట. చిరునవ్వులతో సుందరమైన చెక్కిళ్ళు కలిగినవాడు, హాయిగొలిపే మురళీగానం చేయడంలో ఆసక్తి కలిగినవాడు, సుకుమారమైన ముంగురులు దట్టంగా కలిగినవాడు, వెన్నను దొంగిలించే లీలల్లో నేర్పరి అయినవాడు, నారాయణుడిగా ఇంద్రుని శత్రువులైన రాక్షసులకు యముడి లాంటివాడు, నల్లని కలువ పూరేకుల్లాంటి నీలవర్ణం కలిగిన వాడు అయిన గోపాల బాలకృష్ణునికి మనస్సులోనే నమస్కరిస్తున్నాను అని చెప్పారు లీలాశుకుల వారు. ఇలాంటి భావనలో మునిగి తేలుతోంది పడుకున్న గోపిక. ఇక ఆమె ఆ భావనలో ఉంటే కృష్ణుడి కోసమని ఈ వెన్న చిలుకుతున్న వాళ్ళ భావన ఎలా ఉంది అంటే, ఎప్పుడు ఎప్పుడూ కృష్ణుడి ధ్యాసే, ఇలా ఉంటాడమ్మా అలా ఉంటాడమ్మా కృష్ణుడు అనుకుంటూ ఉంటారు. తోయంపు కురుల తోడ తూగేటి శిరసు, తోయంపు కురుల తోడ తూగేటి శిరసు, చింతకాయల వంటి జడలగముల తోడ, తోయంపు కురుల తోడ తూగేటి శిరసు, చింతకాయల వంటి జడలగముల తోడ, మ్రోయుచున్న కనకపు మూవల పాదాల తోడ, మ్రోయుచున్న కనకపు మూవల పాదాల తోడ, పాయక యశోద వెంట పారాడు శిశువు, చిన్ని శిశువు, చిన్ని శిశువు, ఎన్నడూ చూడమమ్మ ఇటువంటి శిశువు, చిన్ని శిశువు, చిన్ని శిశువు. మానసికంగా ఎంత అద్భుతమైన దర్శనం చేస్తున్నారు వీళ్ళు. ముద్దుల వ్రేళ్ల తోడ మొరవంక ఉంగరాల, నిద్దపు చేతుల పైడి బొద్దుల తోడ, ముద్దుల వ్రేళ్ల తోడ మొరవంక ఉంగరాల, నిద్దపు చేతుల పైడి బొద్దుల తోడ, అద్దపు చెక్కుల తోడ అప్పలప్పలనినంత, అద్దపు చెక్కోడ అప్పలప్పలనినంత, గద్దించి యశోదమీను కౌగిలించు శిశువు, అద్దపు చెక్కుల తోడ అప్పలప్పలనినంత, గద్దించి యశోదమీను కౌగిలించు శిశువు, చిన్ని శిశువు, చిన్ని శిశువు, ఎన్నడూ చూడమమ్మ ఇటువంటి శిశువు, చిన్ని శిశువు, చిన్ని శిశువు. ఆ తరువాత ఇక కన్నయ్య పాలు తాగి వెన్న తింటే ఎలా ఉంటుందో చెప్తున్నారు. బలుపైన పొట్ట మీది పాలధారలతోడా, బలుపైన పొట్ట మీది పాలధారలతోడ, నులివేడి వెన్న తిన్న నోరితోడ, బలుపైన పొట్ట మీది పాలధారలతోడ నులివేడి వెన్నదిన్న నోరితోడ చలగినేడి దేవచ్చి శ్రీ వెంకటాద్రిపై నిలచి చలగినేడి దేవచ్చి శ్రీ వెంకటాద్రిపై నిలిచి పాములెల్లా నిలిపిన శిశువు చిన్ని శిశువు చిన్ని శిశువు ఎన్నడో చూడమమ్మ ఇటువంటి శిశువు చిన్ని శిశువు చిన్ని శిశువు. ఇలా నారాయణుని కీర్తించి ఆ కృష్ణ పరమాత్మనే మనస్సులో నిలుపుకొని చేసే భక్తులు కొంతమంది అయితే, పడుకొని ఉన్నా కూడా కృష్ణనామ స్మరణలో కృష్ణ ధ్యాసలో నిలిచిపోయిన భక్తురాలు ఆమె గోపిక. ఇప్పుడు నిద్రలేవమని అడుగుతూ ఉంటే అసలు నేను ఎందుకు నిద్రలేవాలి, నేను పడుకొని ఉంటాను అని అనుకుంటావేమో. అలా పడుకోకూడదు. ఎందుకు అంటే భగవద్భక్తులైన వాళ్ళు అలా చేస్తూ ఉంటే వేరే వాళ్లకు సరైన మార్గదర్శనం చేయని వాళ్ళం అవుతాము. ఎందుకంటే యద్యదాచరతి శ్రేష్ఠ తత్ర దేవేతరో జనః సయత్ ప్రమాణం కురితే లోకస్తదనువర్తతే అని సాక్షాత్తు కృష్ణుడు గీతలో చెప్పినట్లుగా అందరూ కూడా భగవద్భక్తులను అనుసరిస్తారు, వారి మార్గాన్ని ఎంచుకుంటారు. కాబట్టి నువ్వు లేచి మాకు మార్గదర్శనం చేయవలసింది అని చెప్పి చెప్తూ ఉన్నారు. ఇక్కడ ఇంకొక అద్భుతమైన విషయం ఏమిటి అంటే, శ్రీరామాయణంలో అరణ్యకాండలో శ్రీరాముడు వెళ్ళి తను వెళ్ళిపోయి యుద్ధం చేసి రాక్షసులని, అంటే ఎవరిని అంటే ఖరదూషణులు మొదలైన రాక్షసులందరినీ ఒంటి చేత్తో సంహరించాడు అని అనగానే సీతాదేవి పరమానందంతో వచ్చి భర్తారం పరిషస్వజే అని చెప్పి వాల్మీకి మహర్షుల వారు వర్ణించారు. చాలా సంతోషపడిపోయి, అంటే లోకకంటకులైన రాక్షసుల్ని వధించి అక్కడున్న మునులను కాపాడాడు అన్న గబగబా వచ్చి మహాసంతోషంతో భర్తను కౌగిలించుకుందట. ఎంతో ఆదరంగా ఎంతో ప్రేమతోటి అలా కౌగిలించుకొని గౌరవించిందట. మరి ఓ గోపిక, నిద్రిస్తున్న గోపిక కేసి సంహార గాథ వినగానే శ్రీకృష్ణ పరమాత్ముణ్ణి కూడా కౌగిలించుకొని గౌరవించాలి కదా, లేవమ్మా నువ్వు అని చెప్పి అంటూ ఉన్నారు. అంటే ఏమిటి అంటే ఇక్కడ వీళ్ళు చెప్తున్న గోపిక పూదత్తు ఆళ్వారికి, అంటే కౌమోదకి గద అంశలో పుట్టిన ఆళ్వారుల వారికి ప్రతీక కాబట్టి దుష్ట సంహారం చేయడంలో నువ్వు సహాయం చేశావు కదా, ఇక మరి ఆ స్వామిని గౌరవించాల్సిన బాధ్యత కూడా నీదే కదా. లేచి ఆ దుష్ట సంహారం ఎలా చేశారో, ఆ స్వామి మహిమలేంటో మాకు చెప్పవయ్యా. ఆళ్వార్ స్వామి, నువ్వు మౌనం వహించకూడదు. ఎంతసేపటికి నేను నాలో రమించిపోతూ ఉంటాను, స్వామి ధ్యాసలో ఉండిపోతాను అంటే కుదరదు. మాకు నువ్వు గురు స్వరూపానివి, మాకు కూడా అవన్నీ చెప్పి ఆ స్వామిని మా మనసులో నిలుపుకోవడంలో నువ్వు మాకు సాయం చేయాలి. కాబట్టి లేచి రావయ్యా, మాకు మార్గదర్శనం చేయవయ్యా అని అంతర్లీనంగా భావం. హిరణ్మయీం మేరు సమానసారాం కౌమోదకీం దైత్యకులైకహంత్రీం వైకుంఠవామాగ్రకరాభిమృష్టాం గదాం సదాహం శరణం ప్రపద్యే, గదాం సదాహం శరణం ప్రపద్యే. ఇక ఆ గోపిక లేచింది. ఆ తర్వాతి గోపిక ఎవరు, ఏమిటి పరిస్థితి అనేది తర్వాతి పాశ్రంలో తెలుసుకుందాం. అంతవరకు స్వస్తి, నమస్కారం. ఆండాళ్ తిరువడిగళే శరణం.